Happy journey.
Thank you, thank you, thank you so much.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఇంకా స్టార్ట్ అవుతున్నామండి. టైం చెప్పాను కదా ఫైవ్ అనేసి. అండ్ షూ మేము వెళ్ళిపోతామమ్మా, మేము వెళ్ళిపోతాం. సో ఇంకా వెళ్ళిపోతాను. కళ్యాణ్ వాళ్ళు మళ్ళీ వచ్చారు, చూపిస్తాను రండి.
ఇరవై రెండు.
ఇరవై రెండు పదిహేను థర్టీ సెవెన్ థర్టీ వన్ అయిపోయి సరిపోయింది. సిక్స్టీ కేజీ కన్నా ఎక్కువ అయిపోయింది. ఇంక ఇప్పుడు నైట్ టైం కోసము ఫుడ్ అనమాట, పులిహోర చేసింది, అన్ని ప్యాక్ చేసేసుకొని వెళ్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు మేము వెళ్ వెళ్తున్నాం కదా, మళ్ళీ సెండప్ చెప్పడానికి అయితే వచ్చారు.
బయట తాగేసి పిల్లలు తాగేయాలి.
కళ్యాణ్ ఎందుకు వచ్చారు? రామ ఎందుకు వచ్చారు? మళ్ళీ
వెళ్ళిపోతున్నారు కదా, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు.
నువ్వు చాలాసేపు అయింది వెళ్ళిపోతానే, ఉన్నావా వెళ్ళిపోయినా చూడడానికి వచ్చావు.
ఎవరిది డ్రెస్ ఎవరిచ్చారు?
ఇక్కడే ఉన్నా, ఇంక కదలలేదు.
హెన్నో సిక్స్ అయింది, పావుతక్కువ ఆరు అయ్యింది. బాగుందా డ్రెస్?
నీది
ఇది గుర్తుపెట్టారా ఫ్రెండ్స్?
ఇది వీక్షితదండి. వీక్షకి ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు ఎత్తుకొని ఆడిపించేదాన్ని. ఇప్పుడు మా హెన్షికకి అయింది డ్రెస్.
చిన్ని ఉంటావా నువ్వు ఇక్కడ? అక్క వెళ్ళిపోతావా?
వద్దా
వెళ్ళిపోతుందంట, వెళ్ళిపోతావా?
వెళ్తా అక్కడే ఉంటా.
దాండి కూడా. ఇదిగోండి అయిపోయావి. త్రీ ఫోర్ బ్యాగ్స్ అండి. ఎంత తక్కువ చేసుకుందామన్నా కూడా ఇంకా బ్యాగ్స్ అనేవి అవుతూ ఉన్నాయి. ఇంకా లాక్స్ అవన్నీ అయితే వేస్తాయి. ఈసారి జర్నీ అయితే మాది అంతా అర్జెంటేనండి. ఒక పడిపో టూ బ్యాగ్స్
వీళ్ళిద్దరు చాక్లెట్ దెబ్బలు అనుకుంటారు వెళ్ళినప్పుడు కూడా.
ఎందుకు నానా?
ఒకటే చాక్లెట్ అయితే ఇద్దరికి కావాలంట.
ఆ టవల్ ఇక్కడ ఉంచేయాలి నాన్న. ఇక్కడితే ఇక్కడ లగేజ్ అయితే ఎంత ఉందో అంత అయితే పెడుతున్నారు.
వచ్చిందా?
రావాలి రావాలి.
మొయ్యాలి మొయ్యాల మొయ్యాల లగేజ్ అంత మొయ్యాల రావాలా? ఇంకుందా
అవన్నీ వాళ్ళకే.
అంటుంది. ఇవన్నీ వీళ్ళకేనా అంటారు. మేము వెళ్ళినప్పుడు ఏం లగేజ్ అవ్వదేమో అనుకున్నాను.
అది ఇన్ని బ్యాగుల్లో ఏం తెస్తారో ఏం తీసుకెళ్తారో తెలియదు ఫ్రెండ్స్.
అది వీడియోలు వస్తాయి కదా కళ్యాణి, ఏమేమి తీసుకుని వెళ్తాను మన వీడియోలో వస్తే వచ్చేదే కదా. అసలు అనుకున్నాము ఒకటి ఒక బ్యాగ్ అవుతుంది అనుకున్నాము, మళ్ళీ మూడు బ్యాగులు అయిపోయావండి ఎలా అయినా. ఓహో రే నాయన, ఏయ్
వీళ్ళు వెళ్ళిన వరకు కొట్లాడుతూనే ఉంటారు.
నాది నాదిది నాది రండి. ఓ హెన్నో, అండమాన్ వస్తావా? వస్తావా? మమ్మీకి చెప్పు వస్తానని. వెళ్తా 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 మమ్మీ అను. అక్కడ చెప్పు మమ్మీకి. అంతా అయిపోయింది. లోపలైతే లగేజ్ అంతా పెట్టేసారి ఇంక వెళ్ళడం ఏం అయిపోద్ది.
ఇంకా ఇంకా రెండు బ్యాగులు సామాన్లు లేవండి.
సిక్స్ అనుకున్నాము కానీ సిక్స్ థర్టీ అయిపోతుంది ఇక్కడ.
లేక
వెళ్ళండి, టైం అయింది.
అంటే
అసలు ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి వేయట్లేదు తెలుసు నిజంగా. అండం మళ్ళీ అండమాన్ వెళ్తున్నామంటే అక్కడ ఇంకా ఇంకా డల్లే, ఇంకా అంతే. ఇక్కడ నుంచి అయితే వన్ మంత్ ఉన్నాము, మంచిగా ఎంజాయ్ చేసాం, అయిపోయింది. ఇంకా అండమాన్ వెళ్తే boring. Bye bye, happy journey.
Happy journey.
Brother bro, ఈ డ్రెస్ ఎలా అనిపిస్తుంది నీకు?
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను డ్రెస్ వేసిన నుంచి డ్రెస్ ఎట్లుందని అంటున్నాడు. ఈ ముఖం చూపించు
Double set అంద
పొట్టిదాయే కాదా?
రాము. బాబే కల్లేదు రాము, సార్స్ కల్లేదు ఫ్రెండ్స్ మాకు.
మా ఇంటికి వెళ్తే కలుస్తారు, పద వెళ్దాం అయితే.
వాడు పడుకున్నాడు, సో అందుకోసమని ఇగోండి అంత అయిపోయింది. Bye bye,
Bye, happy journey,
thank you, bye.
happy journey.
Thank you, thank you, thank you so much.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా, జల్దీ వచ్చేసి రిటైర్మెంట్కి.
లాభంగా రిటైర్మెంట్ టైం అంట.
కోసం ఏడుస్తుంది రానా
నీకోసం కాదు.
ఏడుస్తుంది.
ఆ హ్యాండ్ బ్యాగ్ కోసం వేస్తుంది, నీ కోసం కాదు,
ఎవరి కోసం? పెద్ద మమ్మీ కోసమా?
ఏం కావాలి?
హ్యాండ్ బ్యాగ్ కోసం.
తీసుకో, నువ్వు తీసుకో, తీసుకో.
బిల్లులు టైం అయింది, టైం అయింది, టైం అయింది.
ఓ ఏడకనా?
బాయ్ బాయ్
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
మనము సెంటర్కి వెళ్దాం పద, మేము సెంటర్కి వెళ్తాం పద.
టూ మినిట్స్ లో ఆపేస్తుంది. టూ టూ మినిట్స్ లో
దాని చేతులున్న హ్యాండ్ బ్యాగ్ గురించి.
నాన్న పెద్ద పెద్ద మమ్మీ కదా, పెద్ద మమ్మీ కదా, అది పెద్ద
కాదు, హ్యాండ్ బ్యాగ్ కావాలంటే. క్షేమంగా వెళ్ళి లాభంగా రా, ఏమనుకోవద్దు మరి.
హ్యాండ్ ఇచ్చా మరి చేస్తా.
హ్యాండ్ ఇవ్వలేదు కానీ తమ్ముడు.
పోనీ ఇక్కడే ఉంది, నేను ముందు దిగిపోయా, పోతే పోయిన ఫ్లైట్ దిగిపోయా.
బోరింగ్ అదే.
చలో
చలో చలో వెళ్ళండి, బాయ్ బాయ్. ఫోన్ అంతలే, నేను ఎడిట్ చేసుకుని పెట్టుకుంది నేను.
ఇక్కడ నుంచి తర్వాత మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ మళ్ళీ అక్కడ నుంచి ఫైవ్ అవర్స్ వెయిటింగ్ అండి. ఓకే బాయ్ చెప్పు.
బాయ్ పిన్ని.
బాయ్ పిన్ని.
బాయ్ విక్కీ.
అది మా ఫోన్.
కాదు నాకు ఇచ్చేస్తుంది. ఓకే బాయ్.
నా ఫోన్ ఇచ్చేదే.
ఓన్లే ఓన్లే.
బాయ్ పిన్ని.
బాయ్ అమ్మా, బాయ్ బాయ్.
బాయ్.
ఇదిగోండి ఇంకా ఉన్నాము చీకట్లో మా ప్రయాణం.
సో ఫ్లైట్ జర్నీ చాలా చేశాను, కానీ ఇలాంటి జర్నీ అయితే ఇదేనండి ఫస్ట్ టైం. ఎందుకంటే కనెక్టింగ్ అనమాట. సో మా ఇంటి నుంచి అయితే మేము ఆరు గంటలకైతే బయలుదేరాము వైజాగ్ ఎయిర్పోర్ట్కి. అక్కడి నుంచి వెళ్ళేసరికి మాకు మాత్రం అసలు ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయిపోయిందండి. జస్ట్ వైజాగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి మా ఊరు నుంచి ఇంత టైం పట్టిందనమాట. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ అండ్ రోడ్లు కూడా బాగాలేదు. సో అప్పుడే మేము ఇంకా క్యాబ్లో తినేసాము, ఫుడ్ కూడా తెచ్చేసుకున్నాం కాబట్టి అక్కడ తినేసాము.
వైజాగ్ అయితే రీచ్ అయ్యామన్నమాట. హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంది, లోపలికైతే వెళ్ళాలి. ఎందుకంటే
ఇంకా వైజాగ్లో మాత్రం ట్రాఫిక్ అంతగా లేదు. ఇంకా వస్తామా లేదనేసి అనుకున్నాను నేనైతే. ఎందుకంటే బోర్డింగ్ మనకి వన్ అవర్ ముందే కదా ఉంటుంది, మేము అప్పటికి రీచ్ అవుతామో లేదా అనుకున్నాం. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉందండి మేము వెళ్ళడానికి. ఇంకా త్వర త్వరగా ఇంకా తీసుకుని వచ్చారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. త్వరగా తీసుకుని వచ్చడం వల్ల మేమైతే ఇంకా కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయిపోయాం. ఎప్పుడు కూడా పిల్లలతో రెడీ అయితే మాత్రం కొంచెం ముందుగా ఉంటే బెటరు. పక్కన ఫ్లైట్ మిస్ అవుతాం అనేసి టెన్షను, ఇంకో పక్కన ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే మాకు సీట్ కన్ఫర్మ్ కాలేదు. అంటే హైదరాబాద్ నుంచి అండమాన్ అవ్వలేదు, వైజాగ్ నుంచి హైదరాబాద్కి అయింది. కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట. ఎక్కడి నుంచి అంటే వైజాగ్ నుంచి హైదరాబాదు, మళ్ళీ హైదరాబాద్లో ఫైవ్ అవర్స్ స్టే అనమాట. సో అప్పటికి చాలా అక్కడే మాకు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి డిస్కషన్ అంతా చేసేసరికి. వాళ్ళు ఇంకా సీట్ కన్ఫర్మ్ చేసి మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పిల్లలతోని వెళ్తున్నామంటే అసలు ఎంత కష్టంగా ఉంటుంది కదా.
ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉందన్నమాట. సో బోర్డింగ్ స్టార్ట్ అయింది.
వైజాగ్లో లెవెన్కి అనమాట మాకు ఫ్లైట్. సో అప్పటి నుంచి అయితే మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చాం కాబట్టి త్వరగా అయిపోయింది మాకైతే. అంతగా కూర్చున్నట్టు అనిపించలేదు, ఏమనిపించలేదు వైజాగ్లో. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి మళ్ళీ మేమైతే హైదరాబాద్ వచ్చి చేరుకున్నాము. ఇంకొకటి ఏంటంటే మాకు అక్కడ ఫైవ్ అవర్స్ స్టే అని చెప్పాను కదా, ఆ ఫైవ్ అవర్స్లో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చేద్దామని అనుకున్నాను. అండ్ మళ్ళీ ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి చాలా లాంగ్ అనమాట. అంటే వన్ అవర్ పట్టేస్తుంది. ఇంకా క్యాబ్ వచ్చేసి థౌజండ్ థౌజండ్ అవుతుంది. ఇంకా మనం ఉండినట్టు కూడా ఉండదు. ఇవన్నీ చూసుకుంటే అక్కడే స్టే చేసి కొన్ని కొంతసేపు ఇంకా పడుకుంటే అయిపోతుంది కదా అనేసి మేము ఇంకా ఎయిర్పోర్ట్లో ఉండిపోయాము, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉండిపోయాము. ఇప్పుడైతే నేను చెప్తున్నది ఏంటంటే వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఒక వన్ అవరేనండి. వన్ అవర్లో మేమైతే రీచ్ అయిపోయాము అనుకుంటా. వన్ అవర్ ఇంకా వన్ అవర్ ట్వంటీ మినిట్స్లో అట్లా వెళ్ళిపోయినట్లున్నాము. అంతగా ఐడియా ఐడియా లేదు. బట్ నైట్ టైం అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేను జర్నీ చేయడము. ఎక్కువ ఇంకా తీయలేదు, ఎందుకంటే బోర్ అయిపోతారు. ఇంకా నైట్ ఏముంటుంది ఫ్లైట్లో, ఇంకా రీచ్ అయిపోయాము హైదరాబాదు. సో ఇక్కడ ఇండిగో ఎప్పుడు ఇంకా ఫొటోస్ తీ తీయలే తీయనియరు అసలు, ఫ్లైట్ దగ్గర అయితే తీయనియరు. ఇక త్వర త్వరగా తీసేసుకొని మెల్లగా ఇంకా వచ్చాను అనమాట. బస్సులో వచ్చేసి హ్యాపీగా ఇంకా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. బట్ ఆ హైదరాబాద్ రాగానే నాకైతే గుర్తొచ్చింది, ఇంక వెళ్దాంలే అమ్మ దగ్గరికి వెళ్దాం అనేసి అనుకున్నాను. చెప్పాను కదా ఇంకా ఫైవ్ అవర్స్లో ఇంకేముంటుంది, మేము రీచ్ అయ్యేది హైదరాబాదు వన్కి రీచ్ అయ్యపోయాము. వన్ నుంచి మళ్ళీ సిక్స్ వరకు, అంటే ఫైవ్ అవర్స్ కాదండి సిక్స్ అవర్స్ అనమాట స్టే అండి. ఓ గాడ్, సిక్స్ అవర్స్ ఇంకా నిద్ర కూడా ఉండదు అసలు, పడుకున్నట్టు కూడా అనిపించలే. మాతో పాటు అండమాన్ వస్తున్నారనమాట వీళ్ళు. ఇంకా వీళ్ళని కూడా మేమందరం నడుచుకుంటూ వస్తున్నాం. ఇక్కడ చూడండి ఈ ట్రాల్ ఏం చేసిండ్రంటే ఇట్లా మేము ఎలా వెళ్తుంటే వాక్ చేసుకుని వెళ్తుంటే తినే తన డ్రైవర్ ఏమన్నారంటే నేను దింపుతే దింపేస్తాను వచ్చేయండి అని అంటే మేము ఏదో ఫ్రీగా కదా అనేసి ఇంకా ఎక్కిపోయాము. సో తర్వాత దిగిన తర్వాత తను ఇక మనీ అడగడం జరిగింది. ఇంకా మేము ఎంతో కొంత ఇచ్చేసాము, ఫిఫ్టీ ఫిఫ్టీ అట్లా ఇచ్చినాము అంతేనే. సో ఇక్కడైతే ఇంకో టెన్షన్, అక్కడ మధ్యలో ఆపేశారు. అందులో చాక్ దొరికిందనమాట, నైఫ్. పైన మేము ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి లగేజ్లో పెట్టాను, అది కుయ్యి కుయ్యి అనగానే వెంటనే తీశారు. అక్కడ ఇంకా చాక్ అక్కడ వదిలేసామన్నమాట. సో ఎప్పుడైనా తీసు మీరు వస్తే కనుక చాక్, నైఫ్ ఇట్లాంటివి ఏం హార్మ్ఫుల్ ఐటమ్స్ అయితే ఏం తీసుకురాకండి. జస్ట్ ఫ్రూట్స్ అట్లాంటివి అయితే ఓకే, కానీ ఏమి అలో చేయరండి. ఒక ఏమంటారు ఎండుమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు ఇట్లాంటి కూరగాయలు అయితే మనకి పైకైతే క్యాబిన్ సీట్లోకి అయితే ఏం ఎలో చేయరు, జస్ట్ క్లాత్ ఐటమ్ మాత్రమే. నా చాక్ ఎట్లా ఉండిపోయిందో తెలియదు, లాస్ట్ టైం నాకు బ్యాగ్లో ఉండిపోవడం వల్ల అది ఉండిపోయింది అనమాట. హైదరాబాద్ వెళ్ళాను కదా, అప్పుడు చాక్ అందులో ఉండిపోయింది, అది ఇంకా అక్కడ పెట్టేశాము. ఇంక ఇప్పుడైతే హైదరాబాద్ నుంచి మేము మళ్ళీ అండమాన్కి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ ఫ్లైట్ జర్నీ కంటే స్టే అనేది ఎక్కువ అయిపోయింది, నిద్ర కూడా లేకపోయింది అనమాట పిల్లలకి మాకు కూడా. మార్నింగ్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం ఎట్లా పడుకున్నారంటే మంచిగా అండి పడుకున్నాను. సో ఫైనల్లీ ఎంత అలిసిపోయి ఎంత జర్నీ అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా లగేజ్కి మాత్రం చెప్తే కనుక మాతో వచ్చిన హైదరాబాద్ ప్యాసింజర్స్ అందరూ కూడా వచ్చేసాయి, మాది అండ్ ఇంకొకరిది ఇది మాత్రం లేట్ వచ్చింది. ఎందుకంటే కనెక్టింగ్లో మేము త్రీ ఫోర్ మెంబర్స్ మాత్రం ఉన్నాం అనుకుంటా, మాదే లాస్ట్ వచ్చింది. ఫస్ట్లో చూస్తున్నాం వస్తుందేమో వస్తుందేమో అనుకున్నాం, కానీ రాలే. లాస్ట్ మా వారితో అన్నాను, ఏంటి మా మన లగేజ్ అంతా హైదరాబాద్లో ఉండిపోయిందేమో ఒకసారి చెక్ చేసుకుందాం కాల్ చేయగానే తను నవ్వుతున్నారే, పిచ్చిదాన్ని అట్లా ఎందుకు ఎట్లా అవుతుంది అనేసి అన్నారు. ఎందుకంటే ఎప్పటికీ లగేజ్ రావట్లేదు, ఇంకా వెయిట్ చేస్తున్నాము ఇట్లా అనగా లాస్ట్కి వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి క్యాబ్కి అయితే వెళ్ళిపోయామండి. సో నాకు తెలిసి ఇంకా నాకు తెలిసి కాదు, మళ్ళీ అండమాన్లో మళ్ళీ ఇదేని ఇక్కడ ఇదే లాస్ట్ వీడియో, అంటే వచ్చేది మనము ఇదే లాస్ట్ వీడియో. సో ఈసారి వెళ్తే వెళ్ళేదే ఉంటుంది కానీ మళ్ళీ వచ్చేది ఉండదు, ఓకేనా. సో మా జర్నీ అయితే ఇదన్నమాట, ఇట్లా జరిగింది.
ఇంకా అండమాన్కి వచ్చేసాము. ఫైవ్ హండ్రెడ్కి క్యాబ్కి మాట్లాడేసాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసి టైం వచ్చేసి ఇప్పుడు నైన్ అయ్యింది తెలుసా.
ఓ భాయ్ జల్దీ లాओ యార్.
నైట్ అంతా అసలు నిద్ర లేదు. వెళ్ళి తినేసి ఇంకా పడుకో. మా లగేజ్ అయితే చాలా తక్కువేనండి కదండి. One two three four five five బ్యాగ్సేనండి. మా వారి దగ్గర ఒకటి ఉంది, నా దగ్గర ఒకటి ఉంది. ఇతనైతే ఏం చేస్తున్నాడంటే అసలు మాట్లాడనే మాట్లాడట్లేదు, డైరెక్ట్ మా సామాన్లు పట్టుకుని వచ్చాడు. వచ్చి క్యాబ్ దగ్గర నించుని పెట్టేశారు అంతే, అట్లుంది. ఇంక ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా లగేజ్ అంతా తీసేసి ఫ్రెష్ అయ్యేసి టిఫిన్ తినాలి
ఆంటీ వాళ్ళకి చాలా మంది.
అంతే. పిల్లలైతే మాకన్నా ముందే వెళ్ళిపోయారండి. ఎత్తుకొని ఇదే సరిపోతుందండి మాదైతే. మళ్ళీ ఎంత లగేజ్లో ఏముందనేసి అనుకుంటున్నారా? చూద్దరా నెక్స్ట్ వీడియో. బాయ్, ఇంటికైతే వచ్చాము. మా ఇల్లు బాగానే ఉందండి. మా ఫ్రెండ్ వచ్చి కొంచెం క్లీన్ చేసిందనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. అసలు వెళ్ళినట్టే అనిపించట్లేదండి. మొన్నే అసలు మొన్న వెళ్ళాము వచ్చేసాము, అయిపోయింది. ఎంత త్వరగా రోజులు అయిపోయినాయి అంటే ఓ గాడ్. ఇక్కడ చూడు, వాటర్ కొట్టేస్తే అయిపోద్ది మొత్తం. కొంచెం డస్టే ఉందండి. సో అప్పుడు పెట్టేసి వెళ్ళాం కదా, అలా ఎలా ఉన్నవి అలాగే ఉన్నాయి. ఇక్కడ కూడా పెట్టాము, ఎందుకంటే సామాన్లు అంతా మళ్ళీ డస్ట్ పట్టేస్తుంది కదానే.
ఓకే అండి, ప్రస్తుతానికైతే వచ్చేసాము. బయట అంతా ఒకసారి చూద్దాం. ఎంతైనా కూడా ఎంత క్లీన్ చేసినా కూడా మనం మళ్ళీ చేసుకోవాలి కదా. షూ స్టాండ్ అక్కడ పెట్టేస్తాం, పని అయిపోద్ది. ఓకే గైస్, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends. ఇంకే లగేజ్ అంతా పెట్టేసుకొని సదురుకొని ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తినేస్తాము, అంతే. బాయ్.